Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో అసలైన నాటుకోడి కూర అండి, నాటుకోడి పులుసు అని కూడా అంటారనమాట. చాలా టేస్టీగా సూపర్గా ఎలా వండుకోవాలో ఈరోజు వీడియోలో అయితే మనము చూసేద్దామన్నమాట. ఇక్కడ మేమైతే టూ అండ్ హాఫ్ కేజీ నాటుకోడిని అయితే తీసుకున్నామండి. ఊర్లోనే తీసుకొని కట్ చేపించాము. ఈ కర్రీ వచ్చేసి మా వదిన మా కోసం చేసిందనమాట. చాలా సింపుల్గా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కుక్కర్ పెట్టేసామండి. కుక్కర్లో అయితే ఈ కర్రీ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. ఒక నాలుగు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం గరం మసాలా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అవ్వగానే ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇవైతే సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గేటట్టయితే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఇలా ఫ్రై అవ్వగానే ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి నాటుకోడి కూర అండి, ఇవి మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. మా వదిన మేము వెళ్ళినప్పుడు మా కోసం స్పెషల్గా ఈ కర్రీ అయితే చేసిందనమాట. అసలు ఎప్పుడూ తినని మా పిల్లలు కూడా ఈజీగా తినేశారనమాట. అంత టేస్టీగా అయితే కర్రీ అయితే ఉందండి. ఇప్పుడు మనం కర్రీ మొత్తాన్ని కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు అయితే మనము మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, కర్రీ కూడా చక్కగా ఉడుకుతుందన్నమాట. ఈ నాటుకోడి కూర ఉడకడానికైతే చాలా టైం పడుతుంది, కుక్కర్లో అయితే ఈజీగా అనమాట. సో ఇక్కడ మేమైతే ఈ కర్రీ మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోస్తున్నామండి. ఒక మూడు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసేసాము. ఇదే వాటర్ అండి, ఇక మేమైతే వాటర్ ఎక్కడ కూడా యాడ్ చేయమన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా పోసేసుకున్నాం కదా, చక్కగా కలిపేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఐదు నుంచి ఆరు విజిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆరు విజిల్స్ తర్వాత అయితే ప్రెషర్ తీసేసి అయితే చూస్తున్నామండి. ప్రెషర్ కొంచెం తక్కువగా ఉన్నప్పుడే తీసామన్నమాట. చూడండి, మన కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిందనమాట. ఒకసారి ఇది మొత్తాన్ని కూడా కలిపేసుకొని కూర ఉడికిందా లేదా అని చూసుకోవాలి. చూడండి, ఆరు విజిల్స్ తర్వాత అయితే కర్రీ చక్కగా ఉడికింది. ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలు వేసామండి. మన టేస్ట్కి తగ్గట్టుగా కారము మేమైతే రెండు గరిటెలు అయితే వేసాము. ఒక గరిట ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు విజిల్ అయితే పెట్టట్లేదండి, నార్మల్ మూత పెట్టేసి ఉడికిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ కర్రీ మొత్తం కూడా ఉడికింది, కారం కూడా చక్కగా పట్టేసిందండి. ఇప్పుడు మన టేస్ట్కు తగ్గట్టుగా ధనియాల పొడి, టేస్ట్ను మరింతగా పెంచేందుకు కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఒక నిమిషం అలా ఉంచి దింపేశారంటే ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర పులుసు అయితే రెడీ అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు తినని మా పిల్లలు కూడా తినేశారండి. సింపుల్గా ఈజీగా ఈ మెథడ్లో చేయండి. ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర రెడీ అన్నమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి దీపికా టాక్స్ యూట్యూబ్ ఛానల్ని.